అందరికీ నమస్కారం. ఈరోజు చిత్తూరు జిల్లా చిత్తూరు పోలీస్ ఆ, ఆ, సబ్ డివిజన్ పరిధిలో గల టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఆ, టూ టౌన్ ఆ, ఇన్స్పెక్టర్ గారు ఉల్సాయి గారు చేసిన ఒక గుడ్ వర్క్ గురించి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ వివరాలకి వెళ్తే మనకు ఈ ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వుల మేరకు, మన ప్రియతమ ఎస్పీ జాషువా గారి ఈ ఉత్తర్వుల మేరకు ఆ, ఈ స్పెషల్ డ్రైవ్ ఎన్ఫోర్స్మెంట్ వర్క్, ఈ స్పెషల్ డ్రైవ్ ఏదైతే ఉన్నాయో ఈ అక్రమ మద్యం కానీ, లేకపోతే ఓటర్లకు డబ్బులు పంచి ప్రలోభ పెట్టడంలో కానీ, లేకపోతే ఫ్రీబీస్ చీరలు పంచటము, షర్ట్లు పంచటము, తర్వాత ప్రెషర్ కుక్కర్స్ అని, తర్వాత వెండి వస్తువులని, బంగారు వస్తువులని, వీటి మీద ప్రత్యేక ఆ- ఆ టీములు నియమించడం జరిగింది. జిల్లా ఎస్పీ గారు వారి యొక్క ఇన్ఫర్మేషన్ మేరకు ఈరోజు ఉదయం ఆ, తెల్లవారుజామున ఆ, మన టూ టౌన్ ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బందితో ఓ, మన తేనెబండ ఆ, రాజీనగర్ ఆ, కాలనీలో ఆ, ఒక ఆ, అంటే ఆ, ఈ నిర్మాణంలో ఉన్న ఇంటిలో నుండి ఆ, ఆ, ఈ కర్ణాటక ఎన్డిపిఎల్ లెక్క కర్ణాటక మద్యాన్ని భారీ మొత్తంలో ఆ, సీజ్ చేసుకోవడం జరిగింది. ఆ, ఇది అతన్ని వచ్చేసి ఆ, ఆ, అరెస్ట్ చేయడం వచ్చేసి సెల్వి అలియాస్ పన్నీర్ సెల్వి అతడు అతడు ఇంటి దగ్గర ఉన్నాడు, అతన్ని పట్టుకున్నాము. అయితే మెయిన్ ఎవరైతే ఆ, దీన్ని పరారీలో, దీనికి కింగ్ పిన్ వచ్చేసి జయశంకర్ అలియాస్ జ్యోతి, ఇతడు పరారీలో ఉన్నాడు. ఇతన్ని కూడా కేసు నమోదు చేయడం జరిగింది. పట్టుబడిన సొత్తు వివరాలకు వెళ్తే ఈ బెంగళూరులో బెంగళూరు బౌండరీ మొత్తము ఆ, తొమ్మిది బాక్సులు ఇవి, నాలుగు వందల ముప్పై రెండు ఈ చాచెట్స్, అరాక్ చాచెట్స్ అవి, టెట్రా ప్యాక్స్ అవి, ఆ, సుమారు డెబ్బై ఏడు లీటర్లు. తర్వాత బెంగళూరు రమ్ ఒకటి, ఇది ఒక పదమూడు బాక్సులు, ఆరు వందల ఇరవై నాలుగు ప్యాకెట్లు, సుమారుగా నూట పన్నెండు లీటర్లు, దాదాపు ఒక లక్ష, మొత్తం ఇరవై రెండు బాక్సులు, ఆ, దరిదాపు ఒక లక్ష ఎనభై వేలు విలువ చేస్తుంది. టోటల్ నూట ఎనభై లీటర్ల మద్యము స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీటితో పాటు వాళ్ళు ఈ రవాణాకు ఉపయోగించిన యమహా కంపెనీకి చెందిన ఒక బండిని కూడా సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు కేసు నమోదు చేశాం. ఇతని న్యాయస్థానం ముందు హాజరుపరచడం జరుగుతుంది. ఈ పట్టుబడిన ముద్దాయి ఎవరైతే పరారీలో ఉన్నారో జ్యోతి కోసము ప్రత్యేక టీమును నియమించాము. ఇదే కాక ఇతని ద్వారా ఇతని ఇంతకుముందు ఇతడు ద్వారా ఎంతమందికి మద్యం ఇచ్చాడు, ఇంకా ఇతని ద్వారా ఎంతమంది మద్యం వ్యాపారంలో, అక్రమ మద్యం వ్యాపారంలో ఉన్నారు అనేది వారి అందరినీ కూడా కూపీలాగి అందరినీ కూడా ఆ, పట్టుకొని అరెస్ట్ చేసి చట్టం ముందు ఆ, ఖచ్చితంగా ఆ, ఉంచుతామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఈ రైడ్లో విశేష ప్రతిభ కనపరిచిన మన two town inspector K Ulasaiah, head constable C Babu, constable A Madhu, తర్వాత తవరాజు, సుధీరు, హోంగార్డ్ నాగరాజులకు కూడా ఎస్పీ గారికి ప్రత్యేక రి- మన ఆ, రివార్డు కోసమని పంపడం జరిగింది. ఇప్పుడు వాళ్ళకు కూడా రివార్డులు ఇవ్వటం జరుగుతుంది. ఆ, నిన్నను కూడా చూశారు. నిన్న కూడా ఒక కర్ణాటక మద్యం స్వాధీనం భారీ మొత్తంలో చేశాము. ఒక స్విఫ్ట్ డిజైర్ కారు కూడా ఆ, సీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఎలక్షన్ నిమిత్తమై ఎవరైనా సమాచారం ఇచ్చినా వాళ్ళ పేర్లు గోప్యంగా ఉంచబడతాయి. ఆ, కాబట్టి మీరు మాకు ప్రజలు విరివిగా మాకు సమాచారాలు ఇచ్చి ఈ ఎన్ఫోర్స్మెంట్ సహకరించాల్సిందిగా కోరుతున్నాం.